Hi everyone, welcome back to my channel. This is Shivani. Welcome to another day, another beautiful video. So ఇంకా మన ట్రావెల్ సిరీస్లో ఇది లాస్ట్ మహాబలేశ్వర్ బ్లాగ్ అనమాట. ఇక్కడే మనం టెంపుల్కి అయితే వెళ్ళి మంచిగా శివుడిని అయితే దర్శనం చేసుకుంటున్నాము. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లేదా ఈ పర్టికులర్ వీడియోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ ఏంటంటే నేను నా ఛానల్లో నా లైఫ్ స్టైల్, షాపింగ్ అండ్ అన్ని బ్లాగ్స్ చేసి పెడుతుంటాను అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో ఈ వీడియోనే చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకుంటే మాత్రం నేను previous three videos Mahabaleshwar tour guide అయితే మొత్తం ట్రావెల్ సిరీస్ లాగా చేసి పెట్టాను అనమాట. సో ప్రీవియస్ త్రీ వీడియోస్ కూడా చూసి ఈ ఫోర్త్ వీడియో అయితే చూడండి. సో that మీకు మంచి ఐడియా అండ్ మహాబలేశ్వర్కి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గైడ్ లాగా ఉంటుందన్నమాట. సో మీరు వెళ్ళాలనుకున్నప్పుడు మీరు ఎక్కడ స్టే చేస్తే బాగుంటుంది, ఏ హోటల్లో ఫుడ్ ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అండ్ ప్లేసెస్ ఏమేమి విజిట్ చేయాలనుకుంటున్నారు అనేది మీకు ఒక ఐడియా వచ్చి మంచిగా వెళ్ళిపోతారు. సో నేను ప్రీవియస్ వీడియోలో బడ్జెట్తో సహా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పాను కదా. చాలామంది అనుకుంటారు ట్రావెల్ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తాం కదా చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుందేమో ట్రిప్కి వెళ్తే, మినిమం ఒక fifty thousand to one lakh ఉంటే కానీ ట్రావెల్ చేయలేము ఇంత మంచిగా అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ట్రావెల్ వీడియో ఏదైతే ఉందో అది అన్నీ వాళ్ళ ఆలోచనలన్నింటినీ రివర్స్ కొట్టేస్తుంది అనమాట. సో అట్లాంటి బడ్జెట్ ట్రిప్ అనమాట ఇది. సో మేము మళ్ళీ చూసుకుంటే ఎలాంటి నార్మల్ హోటల్లో స్టే చేయలేదు, మహాబలేశ్వర్లో మంచి లగ్జరీ హోటల్లోనే స్టే చేసాము. అది కూడా ఇంకా సూట్ రూమ్ తీసుకున్నాము. సో అండ్ మీరు చూస్తే గనక మేము బై కార్ వెళ్ళాం కాబట్టి సో మొత్తం ఎక్స్పెన్సెస్ మొత్తం విత్ ఫుడ్ కానీ స్టే కానీ అండ్ ప్లేసెస్ విజిట్ విజిట్ చేసి చూసినవి కానీ షాపింగ్ అన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే మాకు జస్ట్ ఈ ట్రిప్కి ట్వంటీ ఫైవ్ కే అయ్యింది. సో ఇది ఇంత తక్కువ అవుతుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ చాలా అంటే చాలా తక్కువ అయిపోయింది. I mean మేము ఇప్పటివరకు చేసిన ట్రిప్స్ అన్నిట్లో the budget friendly trip ఏదైనా ఉందంటే అది ఇదే అనమాట. సో మీరు చూసుకుంటే మేము ఇక్కడ మొత్తం హోల్ ఫ్యామిలీ వెళ్ళి వెళ్ళిపోయామన్నమాట. సో మాకు హోల్ ఫ్యామిలీకే మాకు ట్వంటీ ఫైవ్ కే పడింది. ఇంకా చాలామంది సింగిల్గా ట్రావెల్ చేయాలనుకుంటారు లేదా ఓన్లీ కపుల్ ట్రావెల్ చేయాలనుకుంటారు. సో వీళ్ళకి ఇంకా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది అనమాట. సో మేము మొత్తం హోల్ ఫ్యామిలీ కాబట్టి ఇంత ప్రైస్కి అయ్యింది. లేదు ఇంకా మీ ప్రిఫరెన్సెస్ బట్టి ఉంటుంది అనమాట. సో అట్లా మీరు ఇంకా తక్కువ బడ్జెట్లో కూడా వెళ్ళిపోవచ్చు. సో చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. లైక్ మేమైతే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి హైదరాబాద్ నుంచి లైక్ మహాబలేశ్వర్ చాలా బడ్జెట్ ట్రిప్లో అండ్ వీకెండ్లో చాలా పర్ఫెక్ట్ డెస్టినేషన్ అని చెప్తా. జస్ట్ టూ అంటే టూ డేస్లోనే మేము మొత్తం హోల్ మహాబలేశ్వర్ కవర్ చేసేసాము. అండ్ మెయిన్ మెయిన్ విజిటింగ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మస్ట్ విజిట్ ప్లేసెస్ అన్నీ కూడా మేము ఖచ్చితంగా విజిట్ చేసామన్నమాట. స్కిప్ అయితే ఏం ఎక్కువ చేయలేదు, ఓన్లీ వన్ ప్లేస్ మేము స్కిప్ చేసాం అంతే. అది కూడా బోటింగ్ ఉంది, ఆల్రెడీ బోటింగ్ చేసాం కదా అని చెప్పేసి బోటింగ్కి వెళ్ళలేదు అంతే. సో క్లియర్గా కావాలనుకుంటే ప్రీవియస్ త్రీ వీడియోస్ కూడా చూసి ఈ వీడియో చూడండి. సో క్లియర్గా అన్నీ మీకు అర్థమవుతాయి అన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వీకెండ్కి మీరు వెళ్ళాలి, ఎక్కడికైనా వెళ్దాం వెళ్దామని చూస్తే మాత్రం సో నా సజెషన్ ఏంటంటే మహాబలేశ్వర్ అయితే వెళ్ళండి. అది కూడా బడ్జెట్లో అనుకుంటే మాత్రం బెస్ట్ అని చెప్తా, బెస్ట్ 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 అంతే. సో ఇంకా మేము ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ న్యాచురల్గా వచ్చిన టెంపుల్ అంటే మహాబలేశ్వర్లో ఉన్న మహాబలేశ్వరుణ్ణి, అది కూడా స్వయంభూగా వచ్చిన శివుడిని అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి రుద్రాక్ష షేప్లో లింగం ఉంటుంది అనమాట, శివలింగం. అది అది మనకి స్వయంభూ అనమాట. సో అవన్నీ మనకి వీడియో లోపల అలో అస్సలు చేయరు. అది దర్శనం అయితే మంచి చేసుకున్నాము. దాని తర్వాత మనకి అక్కడే చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ లింగ్ ఉన్నవి కూడా మనం అన్నీ విజిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా చాలా బాగుంది, చాలా పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. అండ్ ఆ రుద్రాక్ష షేప్లో శివుడి లింగం ఏదైతే ఉందో అది ఎంతసేపు కళ్ళల్లో అట్లనే ఉందంటే అసలు అది ఇప్పటికీ కూడా ఆ కళ్ళల్లో నుంచి ఆ ఆ ప్లేస్ కానీ ఆ లింగం కానీ అది కళ్ళల్లో ఇంకా అట్లనే ఉందన్నమాట. అంత బాగుంది, అంత పాజిటివ్గా ఉంది. ఎవరైనా సరే ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళి ఒక్కసారైనా దర్శనం అయితే చేసుకోండి. అండ్ ఇది స్వయంభూ కాబట్టి ఇంకా ఇంకా చాలా పవర్ఫుల్ అండ్ మీకు చాలా చాలా మంచి అవుతుంది ఇక్కడికి వెళ్తే కూడా. ఎందుకంటే అది రుద్రాక్ష ఏదైతే ఉందో అది మనకి పాజిటివిటీకి సైన్ చేస్తుంది. అండ్ ఆల్సో అట్లా శివలింగం ఆ రుద్రాక్ష రూపంలో ఉండడం అనేది ఇంకా చాలా యూనిక్ అండ్ స్పెషల్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడ్డానికి కానీ ఫీల్ అవ్వడానికి కానీ. అండ్ ఎంత బాగుందంటే గుడి కూడా చాలా మంచి అట్మాస్ఫియర్లో చాలా పాజిటివ్ వైబ్స్లో ఉందన్నమాట. సో ఖచ్చితంగా విజిట్ చేసి మంచిగా దర్శనం చేసుకొని మంచిగా అవ్వాలి అందరికీ అని కోరుకుంటున్నా. అండ్ నెక్స్ట్ మేము ఇంకా ఇప్పుడు ఇక్కడే మనకి పాండవులు కట్టిన శివుడి గుడి కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడే మనకి పాండవులు నివసించారు అనే దానికి చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. అండ్ నేను లాస్ట్ వీడియోలో మనం టేబుల్ ప్లేస్ అది టేబుల్ ల్యాండ్ ఒకటి చూసాం కదా, లైక్ మౌంటైన్ పైన మనకి ల్యాండ్ ఉంటుంది. సో అది మనం చూసాం కదా. సో అక్కడ మనం పాండవాస్ ఎక్కడున్నారు గుహలో అనేది చూసాము. సో వాళ్ళే ఇక్కడ శివుడి గుడి అనేది కట్టి అండ్ అక్కడ శివుని పూజించడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో సో అది కూడా నేను ఈ వీడియోలోనే కవర్ చేశాను. సో ఎవ్వరు కూడా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇదనమాట, ఇది ఏంటంటే మెయిన్ టెంపుల్ అనమాట ఇది. సో ఇక్కడే మనకి రుద్రాక్ష షేప్లో మనకి శివలింగం అయితే ఉంటుంది. చాలా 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 బాగుంది. సో ఇది అయిపోయాక మనం పాండవులు కట్టిన దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
సో యా ఇది మనం పాండవులు కట్టిన శివుడి గుడి అనమాట. చాలా చాలా బాగా కట్టారు. ఎంత పెద్దగా ఉంది చూడండి, అసలు స్టోన్స్తో ఉందన్నమాట. అదంతా రాక్ రాక్ స్టోన్స్ లాగా ఇట్లా చూడండి, ఎంత ఒక దాని మీద ఒకటి ఆర్కిటెక్చర్ అదంతా మీరు చూస్తున్నారు కదా. ఇదంతా పాండవులు ఓన్లీ ఫైవ్ పాండవాస్ కల్ కట్టారనమాట. సో చూస్తున్నారు కదా, ఓన్లీ ఫైవ్ మెంబర్స్ కట్టిన గుడి ఎంత సాలిడ్ అండ్ స్ట్రాంగ్గా ఉందో. సో ఇది ఇప్పటివరకు ఎవరైనా విజిట్ చేసి చూసారా అండ్ మీ ఫీలింగ్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ నాకు మెయిన్ టెంపుల్ కూడా చాలా బాగా నచ్చింది. అక్కడ వైబ్స్ అయితే అనదర్ లెవెల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చాము. సో పాండవాస్ కట్టింది కూడా చూడాలి కదా, మనకి ఎట్లా ఉంటుంది ఏంటి వాళ్ళు ఎలా పూజించారు అనేది. సో మనకి మన హిస్టరీలో నుంచి వచ్చిన వాళ్ళు నిజంగానే ఉన్నారు అనే వాటికి ఇంతకన్నా ప్రూఫ్ ఇంకా మనకి ఎక్కడ అవసరం లేదు. సో ఇక్కడ మనం లా లాస్ట్ వీడియోలో టేబుల్ ల్యాండ్లో చూసుకుంటే వాళ్ళ ఫుట్ ప్రింట్స్ కానీ, వాళ్ళ గుహలు కానీ, వాళ్ళు వండుకున్న ప్లేస్ కానీ అవన్నీ కూడా మనం చూసామన్నమాట ఆ వీడియోలో. సో అది కూడా చూడండి. సో వాళ్ళు ఇక్కడ కూడా వచ్చి ఉన్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మేము వెళ్తునే దారిలోనే మాకు ఒక పాము కనిపించింది. సో ఈ వీడియోలోనే కనిపిస్తుంది, చాలా చిన్న పాము అనమాట. సో మీరు ఎవరైనా ఫిగర్ అవుట్ చేశారా? చేస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు తెలిసి చాలా చిన్నగా ఉంది, మీరు కొంతమంది కనిపిస్తుంది కనిపించకపోవచ్చు, బట్ వీడియోలో అయితే షూట్ చేస్తున్నాను. నార్మల్గా వెళ్తుంటే అట్లా సడన్గా కనిపించింది అనమాట. అది కూడా అయాన్ష్కి కనిపించింది. చాలా చిన్నగా ఉంది. మేబీ మీకు అది ఫిగర్ అవుట్ చేశారో లేదో వీడియోలో. సో ఇక్కడ నుంచి చూస్తే ఎంత మంచి వ్యూ ఉందంటే అంత మంచి వ్యూ ఉంది. మొత్తం మహాబలేశ్వర్ మొత్తం మనకి మౌంటైన్స్తో నేచర్తో ఇట్లా చాలా అంటే చాలా బాగుంది, మంచిగా కనిపిస్తుంది అనమాట ఇక్కడ పైనుంచి చూస్తే మనకి. సో మనం టెంపుల్ లోపల విజిట్ చేసి దర్శనం చేసుకున్నాక బయట వ్యూ మొత్తం నేను చూపిస్తాను. అండ్ ఇదంతా కూడా పాండవులు కట్టారంటే అసలు చాలా అంటే చాలా యూనిక్ ఉంది ఆర్కిటెక్చర్ కూడా, మీకు లోపల కూడా చూపిస్తాను. అండ్ దీనికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి కృష్ణా నది ఏదైతే ఉందో అది ఇక్కడే పుట్టిందనమాట. సో సో అది కూడా నేచర్ అనమాట. సో కృష్ణా నది ఇక్కడే ఫస్ట్ పుట్టింది. అండ్ ఇక్కడ ఇంకా మిగతా ఐదు నదులు కూడా ఒకటే దగ్గర కలిసే ప్లేస్ అనమాట. అన్నీ లైన్గా ఉంటాయి. అది మనం వెనకాల సైడు టెంపుల్ బ్యాక్ సైడ్ మనం ఐదు నదులు కూడా కలిసే ప్లేస్ చూడవచ్చు అనమాట. సో అక్కడ మనకి ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అవన్నీ అలా ఉండవు. బట్ మనకి మంచిగా నదిలు కలిసేవి అండ్ ఒక్కొక్క నది ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్లియర్గా ఉందన్నమాట. అన్నీ లైన్గా ఇట్లా ఉంటాయి. సో అక్కడ మంచిగా దర్శనం చేసుకొని నదిది కూడా అండ్ వాటర్ కూడా మేము తెచ్చుకున్నాం అనమాట. సో అట్లా మనం వాటర్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్ ఏదైతే చూసామో దాని బ్యాక్ సైడ్ ఐదు నదులు కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా మీరు చూడండి. సో అది కూడా ఇక్కడ మహాబలేశ్వర్లో స్పెషాలిటీ అనమాట. అండ్ మన కృష్ణా నది కూడా ఇక్కడే పుట్టింది. సో అది కూడా నేను కొంచెం వీడియో అయితే యాడ్ చేస్తున్నాను. బట్ దీని వెనకాల మనకి ఐదు నదులు కూడా ఉన్నాయన్నమాట లైన్గా. సో అది కూడా చూడండి. ఇది ఓన్లీ ఒక్కటే కనిపిస్తుంది, బట్ ఇట్లా అక్కడ ఫైవ్ ఉంటాయి అండ్ ఫైవ్ కలిసి చోటు కూడా ఉంది. సో అది కూడా మీరు ఒకసారి మహాబలేశ్వర్కి వెళ్తే మంచిగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. సో ఇది మన పాండవులు కట్టిన గుడి లోపల ఆర్కిటెక్చర్ అనమాట. ఎంత బాగుంది చూడండి అసలు. అండ్ వాటర్ అనేవి కింద నుంచి వస్తాయన్నమాట, లింగం కింద నుంచి. సో అది వాళ్ళు బయటకు రావడానికి ఇట్లా కన్స్ట్రక్ట్ చేశారనమాట ఆర్కిటెక్చర్ అనేది. సో ఎంత బాగుంది చూసారా, అంత పురాతనమైనది, కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ఇది. సో ఎంత పురాతనమైనదైనా ఎంత స్ట్రాంగ్ ఉంది అసలు చూడండి. దీని లోపల కూడా మనకి వీడియో అనేది అలా ఉండదు, లింగం అది ఉంటుంది కాబట్టి జస్ట్ బయట మాత్రమే నేను వీడియో షూట్ చేసి పెడుతున్నాను. అండ్ లోపల కూడా షూట్ చేయడం అనేది మంచిది కాదు, సో షూట్ అయితే అస్సలు చేయలేదు, ఆపేసాను. సో ఇది ఇంకా మన పాండవులు కట్టిన గుడి అనమాట. బయట కూడా ఇట్లా మంచిగా ఆర్కిటెక్చర్ బాగుంది. సో ఇక్కడ మంచిగా ఫొటోస్ అవన్నీ బాగా దిగొచ్చు. చాలా మంచి ప్లేస్ అండ్ మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మంచిగా స్పెండ్ చేసామన్నమాట టైమ్. ఎందుకంటే ఆ వ్యూవే అట్లుంది, అక్కడ నుంచి అసలు వెళ్ళాలనిపించట్లేదు అనమాట. అక్కడే కూర్చొని అట్లా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ అలా వ్యూని చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ కన్నులు సరిపోలేదంటాం కదా, అంత మంచి వ్యూ అనమాట. అండ్ అక్కడే మనకి నదులు కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా మంచి వ్యూ, వాటర్, నేచర్, ట్రీస్ ఇట్లా అంతా కూడా పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. నేచర్ని మనకి చూపిస్తూ చాలా చాలా బాగుంది. అండ్ ఇది మనకి టాప్ నుంచి కనిపించే వ్యూ అనమాట. ఇది మొత్తం మహాబలేశ్వర్ కొండలు, కొండల మధ్యలో నుంచి నది, ఎంత బాగుంది చూసారా అసలు. అండ్ మంచు పైన మంచు తాకుతుంది. సో ఎంత బ్యూటిఫుల్ ఉందో అసలు ఈ వ్యూ అయితే. అండ్ లాస్ట్ వీడియోలో నేను చెప్పిన చూపించిన వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. సో మీరు ఒకవేళ అన్ని వీడియోస్ చూసిన వాళ్ళైతే మీకు మొత్తం మహాబలేశ్వర్ ట్రిప్లో మీకు ఏ ప్లేస్ ఎక్కువ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ కమెంట్ సెక్షన్లో కూడా లైక్ మీకు మహాబలేశ్వర్లో వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా మీ ఎక్స్పీరియన్స్, మీకు ఏ ప్లేస్ ఎక్కువ నచ్చింది, ఆ ప్లేస్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, అండ్ దర్శనం ఎలా జరిగింది, దర్శనం తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఏంటి నాకు షేర్ చేసుకోండి. సో మంచిగా మాట్లాడుకుందాం కమెంట్ సెక్షన్స్లో. అండ్ నెక్స్ట్ ఇంకా ఎలాంటి ప్లేసెస్ విజిట్ చేస్తే బాగుంటుంది అనేది కూడా నాకు సజెస్ట్ చేయండి. సో మొత్తం మనం ఇంకా వేరే ట్రావెల్ వ్లాగ్స్ కూడా నేను చేశాను. లైక్ మీకు ఇట్లా ట్రెడిషనల్ అండ్ ఇట్లా డివోషనల్ ప్లేసెస్ ఇష్టమైతే మాత్రం నేను చాలా శక్తి చాలా అంటే ఒక కొన్ని శక్తి పీఠాలు అయితే నేను వీడియో చేశాను, వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను అనమాట. అవి కూడా మన ఛానల్లో ఉన్నాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Hope you like this video. If you like this video please do consider subscribing.